ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే అండి. 16 సోమవారాల వ్రతం వ్రత పుస్తకం లేకుండా, శ్లోకాలు మంత్రాలు ఇవి చదవకుండా మేము పూజ చేసుకోగలమా అని కొంతమంది సిస్టర్స్ అడిగారు. మీరు చేసే పూజ వీడియో ఒకసారి పెట్టండి అని అడిగారు. నేను చేసే పూజ వీడియో అని అంటే అది కుదరట్లేదండి. కాకపోతే ఈరోజు నేను సులభంగా ఎలా చేసుకోవాలి పూజ అనేది అయితే నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని బట్టి మీరు చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనేది అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ శ్లోకంలో మనకి గంటను మోగిస్తూ మనం దేవుణ్ణి ఆహ్వానిస్తున్నాము అని. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవాహ్వానం లాంఛనం. ఆ తర్వాత మళ్ళీ మనము దీపాన్ని వెలిగించేటప్పుడు ఈ శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం చదవలేము అని అనుకున్నప్పుడు కింద మనకి ఇలా ఇచ్చారు కదా, దాని మీనింగ్, దీపం వెలిగించి దీపమునకు పుష్పము వేయవలెను ఇలా ఇచ్చారు కదా. అట్లా దీపాన్ని మనం వెలిగించిన తర్వాత అక్కడ పుష్పము అక్షంతలు అలా కూడా వేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆచమనం. ఇక్కడ మగవాళ్ళైతే స్వాహ అని చదువుకోవాలండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఇక్కడ మనం ఆడవాళ్ళం కూర్చొని పూజ చేస్తాం కాబట్టి ఇక్కడ ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అనాలి అని 3 సార్లు నీళ్లు ఉద్ధరణితో నోటిలోకి తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి అనేది ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇలా మనము 14 నామాలనైతే చదువుకోవాలండి. ఇలా ఈ 14 నామాలు అనేది చదవాలండి. ఆ నామాలు చదివిన తర్వాత కింద మనము భూతశుద్ధి అని చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకు ఒక శ్లోకం ఉంది, ఇది దాని కింద మీనింగ్ ఉంది చూడండి. ఇది ఏంటంటే అక్షింతలు, కొన్ని అక్షింతలు మన చేతిలోకి తీసుకొని అవి మన ముక్కు దగ్గర పెట్టుకొని వాసన చూసుకొని 4 దిక్కులా వేసుకోవాలన్నమాట. లేదు అని అనుకుంటే మనం ఎడమ చెయ్యి ఉంటుంది కదా, ఎడమ చెయ్యి వైపు కూడా మనం వేసుకోవచ్చు. వారి పక్కన ఎవరైనా కూర్చున్నారంటే, భార్యాభర్తలు కూర్చుంటే వారి పక్క నుంచి వేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రాణాయామం. ఈ ప్రాణాయామ ముద్ర అనేది ఇలా ఉంటుందండి. మనం ఇలా వేసుకొని మనం ముక్కుని క్లోజ్ చేసుకోవాలి కంప్లీట్గా, 2 హోల్స్ అనేది క్లోజ్ చేసుకొని ఈ మంత్రం చదువుకోవాలి. దాని తర్వాత సంకల్పం. ఈ సంకల్పం ఏంటంటే ఇక్కడ మనకు కంప్లీట్గా ఇచ్చారు కదా, ఈ సంకల్పంలో మనకు కంప్లీట్గా డీటెయిల్స్ ఇచ్చారు చూడండి. అంటే మన పేరు, మన సొంతిల్లో ఉంటే సొంతిల్లు అని చెప్పొచ్చు, అద్దింట్లో ఉంటే వసతి గృహం అని చెప్పొచ్చు, మనం ఏ సంవత్సరము, ఏ మాసము, ఏ పక్షము ఇవన్నీ ఉంటాయి. మన గోత్రము, మన పేర్లు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మనం చదువుకొని మనం అక్కడ సంకల్పం చేసుకోవాలన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసి కలశ పూజ. కలశ పూజలో కూడా చూడండి మనకు క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ కలశ స్థాపనలో కూడా మనకి శ్లోకం ఇచ్చారు. ఆ శ్లోకం చదువుకోకుండా కింద మనకు మీనింగ్ ఉంది కదా, ఇక్కడ చూసుకోండి. సో ఇదైతే మనం చదువుకోవాలన్నమాట. ఇక్కడ పుష్పములతో కలశంలోని నీళ్లు పూజా వస్తువుల మీద, దేవుని మీద, తమ శిరస్సు పైన చల్లుకోవాలని ఉంది. ఒక చిన్న పుష్పం తీసుకోండి, ఆ పుష్పం తీసుకొని చల్లుకోవాలి దాంట్లో ఉన్న నీళ్లు. తర్వాత మళ్ళీ మనం కలశ స్థాపన పెట్టుకోవాలన్నమాట. ఒక్కసారి మనం కొబ్బరికాయ పెట్టి కలశం అటు పెట్టామనంటే అంతే, ఇంకా దాన్ని ముట్టుకోవద్దు. తర్వాత వచ్చేది కూడా కలశం అని చెప్తారు, అది కలశం కాదు. ఇందాక నేను చెప్పాను కదా, ఒక చిన్న పాత్ర, ఒకటి దేవుడికి పెట్టాలి, ఒకటి మనం తీసుకుంటాము ఆచమనం చేసేటప్పుడు అని చెప్పాను కదా, దాంట్లో చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి గణపతి. ఇక్కడ మనకి ఒక పళ్ళెంలో హాఫ్ కేజీ బియ్యం పోసి అందులో తమలపాకు వేసి అందులో శంకు ఆకారంలో పసుపు వినాయకుడిని తయారు చేసి పెట్టాలి అని ఉంది. కాకపోతే మీరు ఇక్కడ ఏం చేసుకోవచ్చు అనుకుంటే చిన్న ఒక తమలపాకు తీసుకొని దానిపైన పసుపు గణపతిని మనం తయారు చేసుకొని ఒక చిన్న ప్లేట్లో అయినా తమలపాకు పెట్టేసి దానిపైన కొంచెం గంధం కుంకుమ పెట్టి మనం పసుపు గణపతిని అయితే పెట్టుకోవచ్చండి. ఇదంతా ప్రాసెస్ లేకున్నా కూడా పర్వాలేదు. ఒక కలశానికి మనం బియ్యం పెట్టి కలశ స్థాపన చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ చూడండి గణపతి పూజ స్టార్ట్. నెక్స్ట్ వచ్చేసి ఈ గణపతి పూజలో కూడా మనకు శ్లోకాలు ఇచ్చారు. ఆ శ్లోకాలు కాకుండా ఇలా స్వామి నామం చేయాలన్నమాట. శ్రీ మహాగణాధిపతయే నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే పుష్పము అక్షంతలు పసుపు గణపతి పైన వేసి నమస్కరించుకోవాలన్నమాట. మీరు కావాలనుకుంటే శ్వేత అక్షింతలు కూడా వేసుకోవచ్చు. నేనైతే పసుపు అక్షింతలు వేశాను. అలా పుష్పములు అక్షింతలు వేయవలను అని ఉన్న చోట మీరు పువ్వులతో అక్షింతలతో స్వామి దగ్గర వేయండి. ఇంకొక దగ్గర పాదయోపాద్యం సమర్పయామి అని ఉంది కదా, దాంట్లో కలసంలోని నీళ్లు పుష్పముతో జల్లవలెను అని ఉంది. కలసము అని అంటే మనం పెట్టిన కలసం కాదండి. నేను ఇందాక చెప్పినట్టు ఒక పాత్రలో నీళ్లు మనం స్వామికి పెట్టుకున్నాం కదా, అందులోని నీళ్లు మనం పువ్వుతో తీసుకొని కొద్దిగా స్వామి పైన మనం చిలకరించాలన్నమాట, అంతే. ఇవన్నీ ఏంటంటే మనం స్వామిని ఇంటికి ఆహ్వానించాం కాబట్టి, ఇప్పుడు ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, బంధువులు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వస్తే మనం ఫస్ట్ వాళ్ళు రాగానే మర్యాదగా లోపలికి రమ్మంటాం, తర్వాత కాళ్ళు కడుక్కోమని నీళ్ళు ఇస్తాం, తర్వాత కూర్చోమంటాం. సో ఇట్లా అనమాట, ఒక్కొక్కటి ఉంటుంది. ఇక్కడ వస్త్రయజ్ఞం సమర్పయామి అని ఉంది కదా, వస్త్రాల ప్లేస్లో మనం అక్షింతలు వేయాలి. యజ్ఞోపవీతం మీ దగ్గర ఉంటే యజ్ఞోపవీతం పెట్టండి, లేదంటే కొన్ని అక్షింతలైనా మనం స్వామికి వేసుకోవచ్చు. ఇలా మనం ఒక్కొక్కటిగా చదువుకుంటూ స్వామికి మనం పూజించుకోవాలన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కొన్ని నామాలు అయితే ఉన్నాయి కదా, స్వామి నామాలు. ఆ నామాలన్నీ చదువుకుంటూ మనం అక్షింతలు పసుపు గణపతి పైన వేసుకోవాలి. కానీ నెక్స్ట్ మళ్ళీ మనకి స్వామికి అగరవత్తులు వెలిగించి ధూపం వేయవలెను. కొన్ని అగరవత్తులు తీసుకొని మనం స్వామికి ధూపం చూపించాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దీపం దర్శయామి, దీపం గణపతికి చూపించాలి. తరువాత స్వామికి నైవేద్యం చూపించాలి. ఇక్కడ రాసినట్టుగా మనం చదువుతూ మనం స్వామివారికి నైవేద్యం చూపించాలి. అంటే నైవేద్యం పెట్టే వస్తువులపై నీళ్లు పుష్పంతో జల్లవలెను. ఒక పుష్పం తీసుకొని ఇందాక చెప్పాను కదా ఒక పాత్ర స్వామికి పెట్టాలని, దాంట్లో నుంచి మనం కొద్దిగా తీసుకొని దాని చుట్టూ చల్లుకోవాలన్నమాట. తర్వాత ఏమిచ్చారు మనకి? నీళ్లు పళ్ళెములో పుష్పములతో వదలాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు కుడి చేతిలో కొన్ని మనం అక్షింతలు పువ్వులు పట్టుకోవాలి. ఎడమ చేతిలో మనం ఇందాక చూపించాను కదా పాత్ర, ఆ పాత్రలోని నీళ్లు మనం ఎడమ చేతిలో కుడి చేతిలో పోసుకుంటూ ఈ కప్పులో వదలాలన్నమాట. దాని తర్వాత స్వామికి ఏం నైవేద్యం పెట్టాలి? బెల్లము, అరటిపండు, కొబ్బరికాయ నైవేద్యంగా సమర్పించాలి. లేదు అనుకున్నా కూడా మీరు ఏదైనా ప్రసాదం చేస్తే ఆ ప్రసాదం కూడా మనం స్వామికి పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఇచ్చినట్టుగా మనం చదువుతూ స్వామికి నైవేద్యం చూపించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అంటూ గణపతికి నివేదన చూపించాలి. మనం ఏదైనా ఆహారం తీసుకుంటున్నప్పుడు మనం కూడా మధ్యలో కొన్ని నీళ్ళు తాగుతాం కదా, సో అలాగే మధ్యే మధ్యే పానీయం సమర్పయామి అలా అంటూ స్వామికి మనం నీళ్లు చూపించాలి. తర్వాత మనం స్వామికి తాంబూలం సమర్పించాలి. నేనైతే ఇలా పెట్టాను చూడండి. తరువాత నీరాజనం సమర్పయామి అంటే కర్పూరం వెలిగించి గంటను మోగిస్తూ గణపతికి చూపించాలన్నమాట. మనం కర్పూరం చూపించిన తర్వాత మనకి ఇక్కడ అన్ని పుష్పములతో నీళ్లు వదలవలెను అని ఉంది కదా. కుడి చేతిలో కొన్ని పుష్పాలు పట్టుకొని ఎడమ చేతితో మనం నీళ్లు పోస్తూ ఒక పళ్ళెంలో వదలాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక్కసారి చూడండి. తరువాత మీరు ఇక్కడ చూసుకుంటే ఇంకొక శ్లోకం ఉందండి. ఈ శ్లోకం చదవకపోయినా పర్వాలేదు, కింద మనకి మీనింగ్ ఇచ్చారు చూడండి. అంటే మనం ఏం చేయాలి అనేది ఇచ్చారు ఇక్కడ చూడండి. హృదయానికి పుష్పాన్ని తాకించి గణపతికి సమర్పించాలి. తరువాత 3 సార్లు ఆత్మ ప్రదక్షిణ చేసి పుష్పమును వేయవలెను. ఇక్కడ చూస్తే మళ్ళీ మీకు ఇంకొక శ్లోకం ఉంది. ఇదేంటంటే పూజలో నేను ఏదైనా పొరపాటు చేసినా కూడా నన్ను క్షమించు అని చెప్పి మనం స్వామిని వేడుకుంటున్నాము. ఇలా చదువుకుంటూ అక్కడితో మనం షోడశోపచార పూజని ముగించాము, గణపతి పూజని.
కాబట్టి అక్షింతలు నీళ్లు పళ్ళెంలో మనం తీసుకొని వదలాలన్నమాట. పూజ సమాప్తం అయిపోయింది కాబట్టి గణపతి దగ్గర పెట్టిన ఏదైనా పువ్వు తీసుకొని మనం ధరించవచ్చు. తరువాత మనకి భవానీ సహిత శంకరుని పూజ అని ఉంటుంది. ఇది మనం ఇందాక ఎలా చేసాం, ధ్యానం, ఆవాహనం, ఆసనం మనం గణపతి పూజలో ఎలా చేసామో సేమ్ అలాగే ఇక్కడ మనం పార్థివలింగం పెట్టుకున్నాం కాబట్టి ఆ లింగం పైన మనం అక్షింతలు పుష్పాలు మనం వేస్తూ స్వామిని పూజించుకోవాలి. తర్వాత మనకి ఆవాహనం ఉంది. అంటే స్వామిని పార్థివలింగం పైన మనం అక్షింతలు పూలు మళ్ళీ వేసి నమస్కరించుకోవాలి. అంటే స్వామిని మనం ఆహ్వానించుకున్నామని. లేదు అని అనుకుంటే మనం మన కుడి చేయిని పార్థివలింగం పైన పెట్టి కూడా మనం స్వామికి నమస్కరించుకున్న తర్వాత ఈ పువ్వులు అక్షింతలు వేసుకోవచ్చు. తరువాత ఆసనం ఉంటుంది. ఈ ఆసనం ఏంటంటే స్వామిని సింహాసనం పైన మనం కూర్చోపెట్టి పువ్వులు అక్షింతలతో మనం ఆహ్వానించామన్నమాట. దాని తర్వాత మనకి పాద్యం సమర్పయామి అంటే కలసంలో నీళ్లు పుష్పములతో చల్లవలెను. ఆ కలసం కాదండి మనం పెట్టిన కలసము, ఇందాక నేను చూపించాను కదా పాత్ర, ఆ పాత్రలో నీళ్లు మనం పుష్పంతో తీసుకొని మనం అలా పార్థివలింగం పైన మనం చిలకరించాలి. అది తర్వాత మనకి అర్ఘ్యం సమర్పించాలి అని ఉంది. సేమ్ మళ్ళీ కలసంలోని నీళ్లు పుష్పంతో జల్లవలెను, అలాగే చేయాలి. మళ్ళీ తర్వాత ఆచమనీయం, ఇక్కడ కలసంలో నీళ్లు పుష్పంతో జల్లవలెను, ఇక్కడ కూడా మనం అలాగే చేయాలి. మళ్ళీ దాని తర్వాత స్నానం, పంచామృత స్నానం సమర్పయామి. పంచామృతాలతో మనం స్వామిని అభిషేకించాలి. కాబట్టి ఇప్పుడు మీరు స్ఫటికలింగం ఇంట్లో ఉంటే మీరు పంచామృతంతో మీరు అభిషేకించుకోవచ్చు. మనం పార్థివలింగానికి పూజిస్తున్నాం కాబట్టి ఆ పువ్వుతోనే పంచామృతాలతో మనం ఇలా తీసుకొని స్వామి పైన చిలకరించుకోవాలి, సరిపోతుంది. మళ్ళీ స్నానం తర్వాత శుద్ధాచమనీయం సమర్పయామి. ఇట్లా మళ్ళీ ఒక పాత్రలోని నీళ్లు తీసుకొని మనం ఒక పువ్వుతోటి స్వామి పైన మళ్ళీ చిలకరించాలన్నమాట. తర్వాత మనకి వస్త్రయుగ్నం అని ఉంది. అంటే మన పత్తి కాటన్తో రెండు ఒక వస్త్రాల్లాగా చేసి పెట్టుకుంటారు చాలామంది. అది అవైలబుల్ లేనప్పుడు మనం ఏం చేస్తామంటే కొన్ని అక్షింతలు తీసుకొని స్వామి దగ్గర పెట్టుకోవచ్చు. యజ్ఞోపవీతంలో కూడా మనం యజ్ఞోపవీతం ఉన్నవాళ్ళు పెట్టుకోండి, లేని వాళ్ళు కొన్ని అక్షింతలైనా తీసుకొని మళ్ళీ స్వామి దగ్గర వేసుకోవచ్చు. తరువాత స్వామికి గంధం పుష్పంతో వేయవలెను. అంటే స్వామికి మనం గంధం సమర్పించాలన్నమాట. తరువాత స్వామికి కొన్ని అక్షింతలు వేసుకోవాలి. తరువాత బిల్వదళం సమర్పయామి. ఒకవేళ బిల్వదళాలు మన దగ్గర లేకపోతే కొన్ని అక్షింతలు కూడా మనం స్వామికి సమర్పించుకోవచ్చు. దాని తర్వాత పుష్పాన్ని పూజయామి, పుష్పములు వేయవలెను. ఇక్కడ కూడా మనం కొన్ని పుష్పాలు తీసుకొని చేతిలో స్వామి దగ్గర మనం పెట్టుకోవాలి.
తరువాత అధ అంగపూజ అంటే ఇక్కడ స్వామికి ఒక్కొక్క నామం చదువుతూ ఓం మహేశ్వరాయ నమః పాదౌ పూజయామి అంటే స్వామి పాదాలకి మనం పూజిస్తున్నాము. అట్లా మీరు పువ్వులైనా అక్షింతలైనా పట్టుకొని స్వామి దగ్గర మనం వేస్తూ ఉండాలి. అంటే పార్థివలింగం పైన మనం వేస్తూ ఉండాలి. ఓం మహేశ్వరాయ నమః పాదౌ పూజయామి. ఓం ఈశ్వరాయ నమః జంఘే పూజయామి. ఓం కామరూపాయ నమః జానుని పూజయామి. ఓం హరాయ నమః ఉరుం పూజయామి. ఓం త్రిపురంతకాయ నమః గుహ్యం పూజయామి. ఓం భవాయ నమః కటిం పూజయామి. ఓం గంగాధరాయ నమః నాభిం పూజయామి. ఓం మహాదేవాయ నమః ఉదరం పూజయామి. ఓం పశుపతయే నమః హృదయం పూజయామి. ఓం పినాకినే నమః హస్తౌ పూజయామి. ఓం శివాయ నమః భుజౌ పూజయామి. ఓం నీలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం విరూపాక్షాయ నమః ముఖం పూజయామి. ఓం త్రినేత్రాయ నమః నేత్రాన్ పూజయామి. ఓం రుద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరం పూజయామి. ఓం చంద్రమౌళయే నమః మౌళిం పూజయామి. ఓం పశుపతయే నమః సర్వాణ్యంగాని పూజయామి. తర్వాత మనకిక్కడ శ్రీ శివాష్టోత్తర శతనామావళి ఉంటుందండి. ఇది మీరు చదువుకోండి. మనకి శ్రీ ఉమాష్టోత్తర శతనామావళి ఉంటుంది. ఇది కూడా మీరు చదువుకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తే స్వామికి ధూపం వేయాలి అని ఉంది. అగరవత్తులు వెలిగించి మనం చూపించాలి స్వామికి. దాని తర్వాత సాక్షాత్ దీపం దర్శయామి అంటే దీపం వెలిగించి స్వామికి చూపించాలి. మనం గణపతిలో ఎలాగైతే చేసామో ధూపదీపాలు సేమ్ అలాగే ఇక్కడ కూడా చేసుకోవాలి స్వామికి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి అంటే పుష్పంతో కలశంలోని నీళ్లు పళ్ళెంలో వదలవలను. అంటే ఒక పుష్పమైన కొన్ని పుష్పాలైన మనం కుడి చేతిలో తీసుకొని ఎడమ చేతితో మనం నీళ్లు పోస్తూ ఒక పళ్ళెంలో వదలాలి, ఇందాక నేను చూపించినట్టు. తరువాత మహానైవేద్యం సమర్పయామి అంటే స్వామికి మనం ఏవైతే నైవేద్యాలు చేసామో ఆ నైవేద్యాలన్నీ మనం స్వామి దగ్గర సమర్పించాలన్నమాట. స్వామి దగ్గర పెట్టిన తర్వాత పుష్పములతో కలశంలోని నీళ్లు నివేదన పదార్థములపైన చల్లవలెను. అంటే మనం పెట్టిన దగ్గర ఏవైతే మనం పలహారాలు పెడతామో స్వామికి ఒక పుష్పం తీసుకొని నీళ్లతో మనం దాని చుట్టూ చల్లాలన్నమాట. ప్రసాదం చుట్టూ చల్లాలి.
ఇక్కడ చూపిస్తున్నట్టుగా. తర్వాత మళ్ళీ పుష్పముతో నీళ్లు పదార్థము చుట్టూ తిప్పవలెను. చల్లిన తర్వాత మనం తిప్పాలన్నమాట ఒక పుష్పాన్ని తీసుకొని. స్వామికి మనం నైవేద్యం పెట్టిన తర్వాత ఇక్కడ కింద ఇచ్చినట్టుగా మనం చదవాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ ఇలా చదువుతూ మనం 4 సార్లు నీళ్ళని ఒక పళ్ళెంలో వదలాలి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా. తర్వాత మనం స్వామివారికి తాంబూలం సమర్పించాలి. తాంబూలం సమర్పించిన తర్వాత మళ్ళీ పళ్ళెములో పుష్పంతో నీళ్లు వదలవలెను. తరువాత స్వామివారికి మనం కర్పూరం వెలిగించి మనం నీరాజనం చూపించాలి. గంట మోగిస్తూ మనం కర్పూరంతో స్వామివారికి మనం హారతి ఇవ్వాలి. తరువాత పుష్పముతో నీళ్లు వదిలి నమస్కరించుకోవాలి. మళ్ళీ మీకు ఇక్కడ కొన్ని ఉన్నాయి చూడండి శ్లోకాలు. ఈ శ్లోకాలన్నీ కూడా మళ్ళీ చదవాల్సిన పని లేదు. కింద ఇక్కడ మనకి ఏది ఇచ్చారో అది చదువుకుంటే సరిపోతుంది. ఇక్కడ చదువుతూ మనము పుష్పములు అక్షతలు దేవతలపై వేయవలెను. ఇది చదివి మనం ఇలా పుష్పాలు అక్షంతలు కలిపి మనం దేవతలపైన వేసుకోవాలి. తర్వాత ఇంకొక శ్లోకం ఉంది చూడండి. ఇదేంటంటే పుష్పము అక్షింతలు పట్టుకొని 3 సార్లు ప్రదక్షిణ చేసి దేవుని పైన వెయ్యాలి. మీరు కూర్చొనైనా ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి, లేదు మేము నిల్చొని ప్రదక్షిణాలు చేసుకుంటామంటే అలాగైనా కూడా మనం చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక శ్లోకం ఉంది చూడండి. ఇదేంటంటే మనం చేసిన పార్థివలింగంనకు సాష్టాంగ నమస్కారం చేయవలెను, పుష్పము వేయవలెను. ఇక్కడ కింద ఇచ్చినట్టుగా మనము ఒక్కొక్కటి చదువుకుంటూ అక్షతలు పుష్పములు వేయవలెను అని రాసుంది కదా, ఛత్రం ధారయామి అని, అక్కడ అవి వేయాలి. తర్వాత చామరం విజయామి, పుష్పములతో దేవునకు వీచవలెను. మీ దగ్గర చామరం ఉంటే చామరంతో స్వామికి ఇలాగే చేయొచ్చు, లేదు అంటే పుష్పాలతో చేయండి. తరువాత నృత్యం దర్శయామి, పుష్పము వేయవలెను. గీతం శ్రవయామి, పుష్పం వేయవలెను. ఇక్కడ ఏదైతే రాసుందో అవన్నీ చదువుకుంటూ అలా వేసుకోండి, సరిపోతుంది. మనకిక్కడ రాశారు చూడండి, అక్షతలు నీళ్లు పల్లెములో వదలవలెను. తరువాత పార్థివలింగంపై ఉన్న పుష్పమును శిరస్సున ధరించవలెను. ఇందాక కూడా మనం గణేష పూజ చేసినప్పుడు మనం అక్కడ ఏదైనా పువ్వు తీసుకొని ధరించాలి అని చెప్పుకున్నాం కదా, ఇక్కడ కూడా అంతే, స్వామి దగ్గర పెట్టిన పువ్వు మనం తీసుకొని ధరించుకోవచ్చు.
ఇలా పార్థివలింగానికి నమస్కరించుకొని లెంపలు వాయించుకోవాలి. శ్రీ భవానీ శంకర పూజ సమాప్తం. దాని తర్వాత మనకి ఏం మొదలవుతుంది? 16 సోమవారాల వ్రతకథలు. ఈ 16 సోమవారాల వ్రతకథల్లో మనకు 16 ఉండాలి కదా అనే డౌట్ రావచ్చు కొంతమందికి. నార్మల్గా అయితే మనకి 5 వ్రతకథలే ఉంటాయి. ఈ 16 సోమవారాలలో మనము ఏదైనా ఒక వారం మనకి ఒక్కొక్క కథ మనం చదువుతూ పోవాలన్నమాట. 5 కథలు అయిపోయినా కూడా పర్వాలేదు. ఈ 16 సోమవారాల్లో 5 కథలు మనం చదువుకోవాలి అనేది ఇక్కడ అర్థం. పూజకి వచ్చిన వాళ్ళకు కూడా, అంటే వాయనం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళని కూడా మీరు ఈ వ్రత విధానం చెప్పండి, వాళ్ళకి ఈ వ్రత మహిమను చెప్పండి. దాని ద్వారా మనము ఇంకొంతమందికి మేలు చేసిన వాళ్ళం అవుతాము. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా జీవనం సాగిస్తున్నారు కదా. కొంతమందికి కొన్ని బాధలు ఉంటాయి, కొంతమందికి అనారోగ్య పరిస్థితి ఉంటుంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా. ఈ వ్రత మహిమను మీరు తెలిపితే వాళ్ళకి నచ్చితే ఒకవేళ చేసుకోవాలి ఈ వ్రతం ఆచరించాలి అని అనుకుంటే వాళ్ళు ఆచరిస్తారు. చెప్పిన పుణ్యం మీకు దక్కుతుంది. వ్రతం చేస్తే ఆ వ్రత ఫలితాలు అనేటి వాళ్ళకు దక్కుతుంది. మనకి ఈ బుక్కులో ప్రదోష్టకం అనేది ఉంటుంది, తర్వాత అర్ధనారీశ్వర స్తోత్రం ఉంటుంది, తర్వాత ఉమామహేశ్వర స్తోత్రం ఉంటుంది. ఇలా బుక్ నిండా ఉంటాయండి. అంటే పూజ విధానం అయిపోయిన తర్వాత మనకి మిగతా పేజీలో మనం ఇవన్నీ చూసుకోవచ్చు. ఇవి మీరు చదువుకోవాలనుకున్నా కూడా చదువుకోవచ్చు. ఈ 16 సోమవారాల వ్రతం ఆచరించే వారి సంకల్పం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్రతం ఆచరించని వారిపైన కూడా, మనందరిపైన కూడా స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. ఓం నమః శివాయ.